జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఎన్నెల్సి బీదార్ రవిచంద్ర జన్మదిన వేడుకలు కావుల్లో ఘనంగా నిర్వహించడం జరిగింది కావుల్లోని మాన్సా థియేటర్ సెంటర్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ముందుగా కావుల్ డిఎస్పి శ్రీధర్ రిబ్బన్ కత్తిరించి నుంచి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు అనంతరం భారీ కేక్ను ఈ సందర్భంగా కట్ చేసి బీదర్ రవిచంద్రకు జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది ఈ సందర్భంగా తెలుగుదేశం నేత మరిశెట్టి వెంకటేశ్వర్లు రక్తదానం చేయడం జరిగింది అనంతరం కనుగోలమ్మ ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నేతలతో పాటు బేద అభిమానులు పాల్గొన్నారు 50 लाख तक और लो 60 लाख लोन है इनका 30 लाखला बहुत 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 बोलो क्वेश्चन वाले बोल मार दो के రవిచంద్ర గారు అతి చిన్న వయసులో కేవలం ఇరవై రెండు సంవత్సరాల వయసులో తెలుగుదేశం పార్టీలో తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించాడు మొదటగా అల్లూరు మండల తెలుగు యువత కార్యదర్శిగా అలాగే అల్లూరు మండల తెలుగు యువత ప్రధాన కార్యదర్శిగా జిల్లా తెలుగు యువత సంయుక్త కార్యదర్శిగా అలాగే అల్లూరు మండల పార్టీ అధ్యక్షులుగా నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా దీర్ఘకాలం అలాగే రాష్ట్ర పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శిగా రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షులుగా అలాగే జిల్లా పార్టీ అధ్యక్షులుగా పోయినసారి ఎనిమిది సంవత్సరాలు తిరిగి మళ్ళా ఈరోజు అలాగే శాసనమండల సభ్యులుగా రెండు పర్యాయాలు అలాగే కొండాపురం జెపిటీ సభ్యులుగా జిల్లా పరిషత్తు ఫ్లోర్ లీడర్గా పనిచేశారు ఆయన తెలుగుదేశం పార్టీలో టాప్ టెన్లో లో ఉండే నాయకుల్లో ఆయన ఒకరుగా ఉంటారు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఏ కార్యక్రమం ఇచ్చినా ఏ పని చెప్పినా సిద్ధుత్తులు చిన్న పనైనా పెద్ద పనైనా వాళ్ళ మనల్ని పొంది ఎక్కడ ఎక్కడ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఎక్కడ సమస్యలు ఉంటే అక్కడ పార్టీ ఆయన పంపిస్తుంది ఆ పార్టీ ఆ సమస్యని చాచిక్యంగా దాన్ని పరిష్కారం చేసుకుని వచ్చి రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మనల్ని పొందుతాడు అలాగే ట్రబుల్ షోటర్గా ఆయనకు ఎంతో గుర్తింపు ఉంది అంచెలంచెలుగా ఈరోజు ఈ నియోజకవర్గంలో దాదాపు ఉమ్మడి అల్లూరు కానివ్వండి ఈ నియోజకవర్గం కానివ్వండి గత మూడు దశాబ్దాలుగా బేదా కుటుంబం రాజకీయాలు కొనసాగిస్తూ ఉన్నాయి ఎంతమందో లీడర్లు తయారు చేసిన కుటుంబం మేధవ కుటుంబం అలాగే రవిచంద్ర గారు ఉమ్మడి అల్లూరు కానివ్వండి కావల నియోజకవర్గం కానివ్వండి కొన్ని కోట్లాది రూపాయలు వెనకుండి మస్తాన్ రావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానివ్వండి తర్వాత ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు కానివ్వండి ఎన్నో కార్యక్రమాలు ఎన్నో ఫండ్స్ తెచ్చి ఈ నియోజకవర్గాన్ని డెవలప్ చేసిన నాయకులు ఇప్పుడు కూడా ఈరోజు కూడా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఆ రోజు రవిచంద్ర గారు మస్తాన్ రావు గారు తెచ్చిన శాంక్షనింగ్లు చేయలేకపోతే ఈ రోజు జరుగుతున్న కార్యక్రమాలన్నీ ఆ రోజు వారు రవిచంద్ర గారు ఆధ్వర్య తెచ్చిన పనులు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటారు అలాగే ఆయన ఉత్తర మంచి పొజిషన్కి రావాలి మంచి స్థానానికి రావాలని చెప్పి మంచి స్థాయికి రావాలి ఈ నియోజకవర్గ అభివృద్ధికి వాళ్ళు ఎలా ఎలా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం వచ్చిన పెద్ద ఈరోజు చాలా సుజనం ఎందుకంటే ఈరోజు మా బృందం అంతా కలిసి బీదా రవిచంద్ర గారి యాభై ఐదవ రోజు వేడుకలని ఘనంగా నిర్వహించాలని మేమందరం అనుకోవటం అదే రకంగా ఈ వేదిక మీద ఉన్న మల్సి వెంకటేశ్వరు కానీ నేను కానీ అలక్య గారు కానీ తర్వాత ఇక్కడ ఉన్న రమణయ్య గారు కానీ అదే రకంగా మనోహర్ యాదవ్ గారు కానీ ఇక్కడ విచ్చేసిన అందరూ కూడా ఏకతాటి మీద కలుగులమ్మ గుడిలో కుంకుమ పూజ అదేవిధంగా రక్తదాన శిబిరం అదే రకంగా వారు యాభై ఐదో సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంలో యాభై ఐదు కేజీల కేక్ కటింగ్ తదుపరి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది మనకందరికీ తెలిసిన విషయమే రవిచంద్ర గారు కేవలం నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీకే కాక రాష్ట్ర తెలుగుదేశం పార్టీకి కూడా ఒక ట్రబుల్ షూటర్ లాంటివారు మొన్నటి ఎన్నికల్లో రాయలసీమలో జోనల్ ఇన్ఛార్జ్గా తెలుగుదేశం పార్టీని విజయ్ పంధాన నడిపించడంలో వారి పాత్ర ఎంతో గణనీయమైంది వారు అంచెలంచెలుగా గ్రామ పార్టీ అధ్యక్షుల నుంచి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తదుపరి జాతీయ ప్రధాన కార్యదర్శి పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత కొత్త పాత పార్టీ శ్రేణుల కలయిక బాగా జరగాలని అందువల్ల కొత్త పాత తెలుగుదేశం పార్టీ శ్రేణులు కలిసి పనిచేసే విధంగా రవిచంద్ర గారు చేయగలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు వారిని తిరిగి నెల్లూరు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా పంపించడం జరిగింది వారు ఇప్పుడే కాదు గతంలో కూడా ఎక్కడ ఏ సమస్య వచ్చినా కానీ ఆ సమస్యల పరిష్కారాన్ని కృషి చేసేవారు అదే రకంగా ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరాల కాలంలో అప్పట్లో తెలుగుదేశం పార్టీ శ్రేణులు రోడ్డు మేరకే రావడానికి భయపడుతున్న సందర్భంలో మేము కొంతమంది నేనైతేనేమి మన మల్సిరెట్టి గారు అయితేనేమి అలాగే కొంతమంది మిత్రులందరం కలిసినప్పుడు వారు రవిచంద్ర గారు ముఖ్యంగా కరోనా టైంలో ఎంతో సహకారం సహాయ సహకారాలు అందించారు వారి సహకారంతోనే ఆనాడు మేము సుమారు పద్దెనిమిది వేల కరోనా కష్టకాలంలో కూరగాయలు కోడిగుడ్లు పంపిణీ చేయడం జరిగింది అదే రకంగా ప్రతి చిన్న కార్యక్రమానికి కూడా వారు స్పందించేవారు స్పందించి తెలుగుదేశం పార్టీ శ్రేణులకి గతల గత ఐదు సంవత్సరాల కాలంలో ఏ ఇబ్బందులు ఎదురైనా వారు ముందుండి తన చేతనైన సాయశక్తిలో కృషి చేసే సమస్యల పరిష్కారాన్ని కృషి చేసేవాడు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శాసన మండలి సభ్యులు పెద్దలు జిల్లా అధ్యక్షులు బీటర్ రవిచంద్ర గారి జన్మదిన వేడుకల్లో భాగంగా ఈరోజు పట్టణంలో కావలి పట్టణంలో ఉన్న మన కావలి కలువలమ్మ తల్లి ఆధ్వర్యంలో జరుగుతున్న బీదర్ రవిచంద్ర గారి వేడుకల భాగంగా ఈరోజు బీదర్ రవిచంద్ర గారి మరియు ఈరోజు మల్లిసెట్టి వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో సారథ్యంలో జరుగుతున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ పరోక్షంగా కానీ ఇష్ట పరిస్థితిలో కానీ తెలుగుదేశం పార్టీలో అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు ఉన్నారో అంటే మన వీర రవిచంద్ర గారే ఆయన ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఇంకా ముందుకు పోతుందని చెప్పి తెలియజేస్తూ ఈరోజు కావలి పట్టణంలో కానీయండి జిల్లా పార్టీలో కానివ్వండి రాష్ట్ర స్థాయిలో కూడా మన ముఖ్యమంత్రి అయినటువంటి దారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీని ఇంకా అత్యున్నతంగా ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ అదేవిధంగా